చిత్తూరు జిల్లా కాణిపాకంలో స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు పుష్ప పల్లకి సేవ భక్తులను ఆకట్టుకుంది. ఆలయ ప్రాంగణంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి దర్శనాన్ని చేసుకున్నారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణదేవరాయ నిత్యాన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు రుచికరమైన అన్నప్రసాదం అందించారు.
నమః. మేము ఈరోజు బ్రహ్మోత్సవాల భాగంగా ప్రధాన ఘట్టమైన ఈరోజు పుష్పలకి రోజున శ్రీకృష్ణదేవరాయ నిత్యాన్నదానం ట్రస్ట్ తరపున సుమారు 1000 మందికి ఈరోజు భోజనాలు మరియు పెరుగన్నము ఇవన్నీ చేయటం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కార్యక్రమాలు ట్రస్ట్ ద్వారా చేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మా ట్రస్ట్ టిక్కీ రాయలు కూడా మాట్లాడతారు, మా ట్రస్ట్ సభ్యులు కూడా మాట్లాడతారు.
ఈరోజు కాణిపాకంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీకృష్ణదేవరాయ నిత్యాన్నదాన ట్రస్ట్ తరపున భక్తులకి పుష్పపల్లకి ఈరోజు పుష్పపల్లకి సందర్భంగా భక్తులకి అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంది, జరిపిస్తూ ఉన్నాము ట్రస్ట్ తరపున. అలాగే రాబోయే రోజుల్లో కూడా శ్రీకృష్ణదేవరాయ నిత్యాన్నదాన తరపున కాణిపాకంలో వచ్చి భక్తులందరికీ కూడా అన్నప్రసాదన వితరణ చేసే విధంగా కార్యక్రమాలు జరుపుతామని తెలియజేసుకుంటా, ఈరోజు ఈ చేస్తున్న అన్నప్రసాద వితరణకి సహకరించిన ట్రస్ట్ సభ్యులకు కానీ పెద్దలకు కానీ అందరికీ కూడా ఆ కాణిపాక వరసిద్ధి వినాయకుని ఆశీస్సులు లభించాలని చెప్పి కోరుకుంటా, జై గణేష, జై జై గణేష.